పేలిన అణుకేంద్రం. అయితే ఇది ఎందుకు పెట్టాను అంటే ఈ టైటిల్, మన భారతదేశం దాడిలోనైతే పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయిందని చెప్పొచ్చు. అయితే వాళ్ళు ఎక్కడైతే అణుఅస్త్రాలు దాచారో ఆ ప్లేస్లోనే ఆ న్యూక్లియర్ బాంబ్స్ అవి కూడా దాచారో ఆ ప్లేస్లోని మనం ఆ ప్లేస్లో దాడి చేయడం వల్లే వాళ్ళు ఇప్పుడు గజ గజ వణుకుపోతున్నారు. అయితే ఆ న్యూక్లియర్ లీకేజ్ కూడా అవుతుందనేసి అది ఎప్పుడు పేలుతుందో తెలియక, అయితే ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్ చుట్టుపక్కల కిరాణా హిల్స్ అని చెప్పేసి ఒకటి ఉంది. అక్కడ ఆ ప్లేస్లో చుట్టుపక్కల ఉన్న గ్రామాల అన్నింటినీ కూడా ఖాళీ చేస్తున్నారని తెలుస్తుంది మనకి. అయితే ఇప్పటికే చాలా గ్రామాలను ఖాళీ చేశారు. ఎందుకు ఖాళీ చేశారు? అది ఎప్పుడైనా పేలిపోవచ్చు. దానివల్ల ఎంతో మంది ప్రాణ నష్టమే కాదు, ఆస్తి నష్టమే కాదు, చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకే వాళ్ళు గజ గజ వణికిపోతున్నారు. అయితే పక్క నుంచి ఏం చెప్తున్నారంటే వాళ్ళు జర్నలిస్టులు ఏంటి, ఆ దేశానికి సంబంధించిన న్యూస్ అయితే ఎలా బయటకు వస్తుంది అంటే, ఆ కావాలనే మనం ఆ న్యూక్లియర్ అస్త్రాల మీద దాడి చేశామని, ఆ అణు అస్త్రాల మీద దాడి చేశామని మన పైన అయితే ప్రచారం జరుగుతుంది. అయినా మనకెలా తెలుస్తుంది వాళ్ళు ఎక్కడ దాచారు ఏంటి అని? అదేదో ముందే తెలిస్తే ఖచ్చితంగా అదే ప్లేస్లోని ఇప్పుడుకైతే పేల్చేసున్ను. వాళ్ళు పెట్టుకున్న అణు అస్త్రాలతోని వాళ్ళని చంపేసిన మనం వాటికి మనకు తెలిసి ఉంటే కనుక. మనకు తెలియకే కదా మామూలుగా వాళ్ళ మీద దాడి చేయాలి కాబట్టి చేసాం, వాళ్ళు మన మీద చేశారు, మనం చేసాం. దానికి పోయి మనమే కావాలని చేశామని దేశాల్లో ప్రచారంలో, దీనికి తోడు ట్రంప్ ఒకరు ఎక్కడ అణుస్త్రం పేరిపోతుందో అన్న భయంతోనే వాళ్ళు గజ గజ వణుకుపోతున్నట్టు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.